Mega9TV ప్రేక్షకులకు ముందుగా ఉగాది శుభాకాంక్షలు. సో ఇక్కడ Ammisetty Vasu గారు కూడా పెద్ద ఎత్తున పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ ఉగాది అందరికీ మంచి జరగాలని కూడా ఆయన కోరుకుంటున్నారు. సో ముందుగా ఆయనకి మనం విషెస్ తెలియజేద్దాం. సార్, ముందుగా మీకు ఉగాది శుభాకాంక్షలు.
Thank you అండి. విశ్వవాస ఉగాది శుభాకాంక్షలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా జనసేన పార్టీ తరఫున ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ సంవత్సరం గత సంవత్సరంతో పోల్చుకుంటే కూటమి ప్రభుత్వం వచ్చినాక మొట్టమొదటి తెలుగువారి పండగ, తెలుగువారి నూతన సంవత్సరం ఉగాది అంటే, మరి ఈ ఉగాది నుంచి మంచి రోజులు రావాలని, ఆంధ్ర రాష్ట్రానికి యువతకి మంచి భవిష్యత్తు ఉండాలని, అన్ని రంగాల్లో ఆంధ్రప్రదేశ్ ముందుండాలని, కూటమి ప్రభుత్వం వల్ల ప్రజల విశ్వాసంతో కూటమి ప్రభుత్వానికి అధికారాన్ని కట్టబెట్టినందుకు కూటమి ప్రభుత్వం ఇప్పటికే ఎన్నో అభివృద్ధి పనులు చేస్తూ ఉంది కాబట్టి ఇంకా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
Okay sir. Sir, సంస్థాగతంగా ఎటువంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు? జనసేన పార్టీని ఏ విధంగా బలపరచబోతున్నారు?
మనం చూస్తూ ఉన్నాం, జనసేన పార్టీలో జాయిన్ అవ్వడానికి పెద్ద ఎత్తున అన్ని పార్టీల నుంచి కూడా పెద్ద ఎత్తున రావడానికి సిద్ధంగా ఉన్నారు. భవిష్యత్ తరాలకి ఒక కొత్త తరం రాజకీయాన్ని పరిచయం చేయటం, కొత్త యువతని రాజకీయాల్లోకి ఆహ్వానించటం జనసేన పార్టీ లక్ష్యం. యువతరందే రానున్న రోజుల్లో భారతదేశానికి మంచి యువతను అందించాలని పవన్ కళ్యాణ్ గారు మొన్న చెప్పారు ఆవిర్భావ దినోత్సవంలో. భారతదేశానికి మంచి రాజకీయం చేయాలి, రాజకీయాల్లో ఉన్న ప్రతి వ్యక్తి కూడా ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలనేది మంచి సంకల్పం. అదేవిధంగా పార్టీని కూడా బలోపేతం చేస్తాం.
సో కొత్త సంవత్సరం రోజున ఎటువంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు? పవన్ కళ్యాణ్ గారి ఆచరణలో చాలామంది యువత ముందుకు వెళ్తున్నారు. సో నెగిటివ్గా కాకుండా పాజిటివ్గా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నారు. సో పవన్ కళ్యాణ్ గారి ఆచరణ ఎలా ఉండబోతుంది?
మీరే చూస్తారు, కొత్త సంవత్సరంలో ఎప్పుడైతే అధికారంలోకి వచ్చారో పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వంలో నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యల మీద పోరాడుతూ ఉన్నారు. ఇంతకుముందు రాజకీయ నాయకులను చూసాం, అధికారం రాగానే వేల కోట్లు ఎలా దోసుకుందాం అనే ధోరణిలో ఉండే రాజకీయ నాయకులను చూసాం. అధికారం ప్రజల కోసమేనని మొట్టమొదటిగా దేశ చరిత్రలో ఎవరో విధంగా ఇలా ఒక ఉప ముఖ్యమంత్రి హోదాలో ఇలా చేసిన వ్యక్తి లేరు. మన్యం ప్రాంతం ప్రజలకు ఇచ్చిన మాట మీదుగా ఆయన నడిచెళ్ళి మోకాళ్ళ లోతు బురదలో నడిచెళ్ళి వాళ్ళ కష్టాలు చూసి మరి దగ్గరుండి రోడ్లు వేపించిన పరిస్థితి. 77 సంవత్సరాల ఈ స్వతంత్ర భారతదేశంలో స్వతంత్రం వచ్చి 77 సంవత్సరాలైంది. ఎన్నో రాజకీయ పార్టీలు అధికారంలోకి వచ్చినాయి. కానీ ఈ కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన మాటకి మన్యం ప్రాంతం ప్రజలకి రోడ్లు వేయటంలో కానీ అనేకమైన, ఎందుకంటే మన్యం ప్రాంతంలో ప్రజలకి కష్టాలు వస్తే ఏదన్నా హాస్పిటల్కి వెళ్ళాలంటే డోలీలో వెళ్ళే పరిస్థితి నుంచి ఈరోజు అంబులెన్స్ డైరెక్ట్గా వెళ్తుందంటే అది పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధానం, పవన్ కళ్యాణ్ గారి సంకల్పం. మీరు చూశారు, ఉప ముఖ్యమంత్రిగా హోదాలోనే ఇంత ఇదిగా ఆయన చేస్తూ ఉన్నారు కాబట్టి ప్రజలు కూడా విశ్వాసంతో ఉన్నారు. ఆయన ఈ ఆంధ్ర రాష్ట్రానికి, దేశానికి ఉపయోగపడే మంచి నాయకుడు. మాలాంటి యువతని ఎంతోమందిని సామాన్యుల్ని రాజకీయ నాయకులుగా తీర్చిదిద్దే గొప్ప మనసున్న మనిషి.